కొన్ని దశాబ్దాల పాటు నర నరాన ప్రతీకారేచ్ఛతో రగిలిన గ్రామం అది. ఉమ్మడి కర్నూలు, కడప జిల్లాల మధ్యన ఉన్న ప్రాంతం అది. నిత్యం కరువు కాటకాలతో రగిలిపోయిన ఆ గ్రామం ఇప్పుడు పాత జ్ఞాపకాలను నివారిస్తూ వస్తోంది. ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్న ఆ గ్రామానికి వచ్చిన పేరు, ఆ కథ వింటే ఎంతో ఆసక్తిగా ఉంటుంది. మహాభారతంలో పాండవులకి ఈ గ్రామానికి సంబంధం ఉందనేది గ్రామ చరిత్ర చెబుతోంది. చరిత్ర ఇతిహాసాలతో కూడిన జమ్మలమడుగు నియోజకవర్గంలోని పెద్దముడియం మండలం భీమగుండం గ్రామం ఇది. మరి ఈ గ్రామానికి భీమగుండం అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం.
వర్షాధారిత భూములు, కష్టపడే మనుషులు ఉన్న గ్రామం భీమగుండం. భీముని పేరుతో ఉన్న ఈ గ్రామం పేరు వింటేనే ఏదో తెలియని అనుభూతి, ఆసక్తి కలుగుతాయి. ఇది కడప, కర్నూలు జిల్లాల సరిహద్దులో విసిరేసినట్లు కనపడే ఓ గ్రామం. ఈ గ్రామానికి కడప జిల్లా నుండి వెళ్లాలంటే కర్నూలు జిల్లాలోని నొస్సం మండలంలోని కొన్ని గ్రామాలను చుట్టి వెళ్ళాలి. అంటే ఈ గ్రామానికి నేరుగా రహదారి కూడా లేదని చెప్పొచ్చు. కరవు కాటకాలకు నిలయమైన రెండు జిల్లాల నడిబొడ్డునున్న భీమగుండంలో ఎప్పుడూ నీటి ఎద్దడి కనిపించలేదు. ఏ కాలంలో అయినా స్వచ్ఛమైన తాగునీరు లభిస్తుంది. అందుకు భారతంలోని భీముడే కారణమంటూ చెప్పుకొస్తారు ఈ గ్రామస్తులు.
భారత ఇతిహాసాలలో మహాభారతం యొక్క విశిష్టత మనందరికీ తెలిసిందే. ఆ సమయంలో పాండవులు వనవాసం వచ్చినప్పుడు ఈ భీమగుండానికి వచ్చారట. అప్పుడు ఇక్కడ పెద్ద అరణ్యం ఉండేది. ఈ అరణ్యం ఉన్న ఈ కొండపైన నీళ్లు కూడా, నీటి చుక్క కూడా దొరికేది కాదు. అలాంటి సమయంలో ద్రౌపది మాత బహిష్టుగా మారింది. నీళ్లు లేకపోవడంతో భీముడు తన గద తీసుకుని ఇక్కడ 101 చోట్ల తన గదతో మోదాడట. ఆయన తన శ్రవణ శక్తితో కొండ కింద ఉన్న నీటి జాలను విని ఆ విధంగా చేశాడని అంటారు.
101 గుండాలు కూడా ఇప్పుడు భీమగుండంలో ఉన్నాయి. కానీ అవి అక్కడక్కడ కొండ ప్రాంతాల్లో ఉన్నాయి. మొదటగా ఉన్నటి ఈ గుండం భీమగుండం. ఇక్కడే 101 గుండంతో మొదలయ్యే ఈ గుండం మొదటి గుండం. ఈ గుండంలో ఎప్పటికీ కానీ నీరు ఎండిపోయేది కాదు. మా తాతల చరిత్ర నుంచి కూడా మా ఊరు ఒక చరిత్ర కలిగినదని చెప్పేవారు. ప్రస్తుతం వీటిని ఇంకా ప్రభావితం చేయడానికి, ఈ గుండాలను పరిచయం చేయడానికి ఇప్పుడు మా తాతలు చెప్పే కథలు కూడా మేము కూడా వింటూ మాకు తెలిసిన వారికి కూడా చెప్తూ వస్తున్నాము.
భీమగుండం గ్రామానికి భారత ఇతిహాసాలతో ముడిపడిన ప్రాచీన ఘనమైన చరిత్ర ఉంది. కొన్ని శాసనాలు, చారిత్రాత్మక ఆధారాలు, చరిత్రకారుల మాటల ద్వారా ఇది తెలుస్తోంది. మహాభారతం కాలంలో పాండవులు 14 సంవత్సరాల వనవాస కాలంలో ఈ ప్రాంతానికి వచ్చినట్లు చెబుతారు. ఆ కాలంలో ఈ ప్రాంతం ఓ పక్క సుదూర మైదానాలు, మరో పక్కన అరణ్య ప్రదేశం ఉండేవట.
అంతేకాక ఈ ప్రాంతంలో ఎటువైపు చూసినా ఎర్రటి రాయితో కూడిన కొండలు, బండరాళ్లు ఉండేవి. కనుచూపు మేరలో నీటి జాడలు కనపడేవి కావు. అలాంటి ఈ ప్రాంతంలో పాండవులు కొన్ని రోజులు గడిపారట. ఆ సమయంలో ద్రౌపది బహిష్టు కావడంతో ఆమె అభ్యంగన స్నానమాచరించడానికి ఈ ప్రాంతంలో నీరు లభ్యం కాలేదు. అప్పుడు పంచపాండవులలో ఒకరైన భీముడు ఈ అరణ్య ప్రాంతంలోని కొండరాయి కింద నీటి జాడలు ప్రవహిస్తున్నట్లు తన శ్రవణ శక్తి ద్వారా గుర్తించాడు. భీముడు తన గదాయుధంతో కొండపై సుమారు 101 చోట్ల కొట్టినట్లు చారిత్రక సాక్ష్యాలు ఉన్నట్లు స్థానికులు చెబుతున్నారు. భీముడు ఎక్కడైతే తన గదతో మోదాడో అక్కడ నీటి గుండాలు ఏర్పడ్డాయి. భీముడు తన గదతో మోదడం వల్ల ఏర్పడ్డ నీటి గుండాల వల్ల ఈ గ్రామానికి భీమగుండం అని పేరు వచ్చినట్లు స్థానికులు చెబుతున్నారు.
భీమగుండం ప్రాంతంలో దాదాపుగా 101 గుండాలు ఉన్నటువంటి నాటి కాలం నుండి ఈనాటి పరిస్థితి చూస్తే కొన్ని గుండాలు మాత్రమే మన కళ్ళకు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ గుండాల్లో ఉన్నటువంటి నీరు చాలా తేట తెల్లగా ఉండి అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు కూడా అవి నిత్యం కూడా ఉపయోగపడుతున్నాయి. కాబట్టి వెంటనే దానికి సంబంధించినటువంటి శాఖ వారు మిగతా గుండాలను పరిస్థితిని కూడా అంచనా వేసి వాటిని త్వరితగతిన వాటికి కూడా మంచి పరిరక్షణ కల్పించే విధంగా ముందుకు రావాలని ఆ శాఖ వారికి పరిపూర్ణంగా ఆహ్వానం పలుకుతున్నాం.
భీమగుండం గ్రామంలోని గుండాలను పరిరక్షించడంలో భాగంగా గ్రామంలోని భీమలింగేశ్వరాలయం ఎదురుగా ఉన్న పెద్ద గుండాన్ని శుభ్రపరుస్తుండగా 2000 సంవత్సరాల క్రితం నాటి విగ్రహాలు బయటపడ్డాయట. ఎంతో ప్రాచీన చరిత్ర కలిగిన విగ్రహాలు బయటపడటంతో స్థానికులతో పాటు కడప, కర్నూలు జిల్లాల నుంచి ఈ విగ్రహాలను చూసేందుకు పెద్ద ఎత్తున భీమగుండం గ్రామాన్ని దర్శిస్తున్నారు. ఎంతో ప్రాచీన చరిత్ర కలిగిన ఈ భీమగుండం గ్రామంలోని గుండాలను పరిరక్షించడంతో పాటు దీనిని పర్యాటక ప్రాంతంగా గుర్తించాలని గ్రామస్తులు కోరుతున్నారు. పర్యాటక శాఖ, పురావస్తు శాఖ వారు గ్రామాన్ని సందర్శించి భీమగుండం గ్రామాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని గ్రామస్తులు కోరుతున్నారు. చారిత్రక ఇతిహాసాలకు సాక్ష్యంగా నిలిచిన భీమగుండం గ్రామం ఒక అద్భుతమని చెప్పొచ్చు.